ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నికల్లో ఎవరైతే కష్టపడ్డారో అటు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు ఎవరైతే కష్టపడ్డారో ఆ యొక్క నిష్పత్తి ప్రకారం అయితే మాత్రం పార్టీల పరంగా వాళ్ళకైతే మాత్రం నామినేటెడ్ పదవులు ఇచ్చేటటువంటి, అంటే ఎమ్మెల్యే అభ్యర్థి అవ్వచ్చు, లేకపోతే మరో పక్క అతనికి నియోజకవర్గంలో మంచి పట్టున్నా సరే సమీకరణల నేపథ్యంలో, రాజకీయ సమీకరణల నేపథ్యంలో కొందరైతే మాత్రం ప్రత్యక్ష రాజకీయాలకైతే దూరంగా ఉన్నారు. అటు అసెంబ్లీ ఎన్నికలు అవ్వచ్చు, లేకపోతే పార్లమెంట్ ఎన్నికలు అవ్వచ్చు, ఇలా దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు పడ్డటువంటి కష్టానికైతే మాత్రం నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే జనసేన పార్టీ నుంచి నాగబాబు పేరు తెరపైకి వచ్చింది. గతంలోనే ఆయన టీటీడీ చైర్మన్ ఇస్తున్నారు అని చెప్పేసి ఊహాగానాలు వచ్చాయి. తర్వాత కాపు కార్పొరేషన్ చైర్మన్ కూడా నాగబాబుకి ఇస్తున్నారనేటువంటి ఊహాగానాలు వచ్చాయి. కానీ ఇప్పుడైతే మాత్రం F D C chairman, film development corporation chairman అయితే మాత్రం ఆయనకు సూటబుల్ అనేటటువంటి ఊహాగానాలు వస్తున్నటువంటి తరుణంలో ఒక పక్క పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా, అంటే పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరు అని అంటే నాగబాబు అని చెప్తే ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ తర్వాత అంత తీవ్రంగా శ్రమించేటటువంటి వ్యక్తి నాగబాబు. ఒక పక్క పవన్ కళ్యాణ్కి కూడా ఎప్పుడు అంటే వర్మ టీడీపీ తరఫున టీడీపీ నాయకులుగానే ఉన్నారు. కానీ జనసేన పార్టీలో నెంబర్ టూ ఎవరైనా అంటే పిఠాపురంలో నాగబాబు అనమాట. అక్కడ ఉండేటటువంటి కార్యక్రమాలు చూడటం, జ కార్యకర్తలతో చూడటం, వర్మేమో టీడీపీ నాయకులుగా ఉన్న నేపథ్యంలో పార్టీ పరంగా చూస్తే మాత్రం నెంబర్ టూ నాగబాబు ఉన్నారు. పార్టీలో కూడా క్రియాశీలకంగా ఆయన నెంబర్ టూ ఉన్నారు జనసేన పార్టీకి. ఈ నేపథ్యంలోనే ఒక మూడు మంత్రి పదవులు అయితే మాత్రం దక్కడం జరిగింది జనసేన పార్టీకి. పంచాయతీ, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నారు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ కొనసాగుతున్నారు, అలాగే కందుల దుర్గేష్ సాంస్కృతిక శాఖ మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే మూడు కీలకమైనటువంటి పదవులు జనసేన పార్టీకి వచ్చిన నేపథ్యంలో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కూడా జనసేన పార్టీకి ఉండటంతో ఇక F D C chairman, film development corporation chairman కూడా అదే పార్టీకి గనక ఇస్తే ఆ పార్టీలో కీలకమైనటువంటి నేత, మరోపక్క సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయినటువంటి వ్యక్తి, అటు పార్టీకి కూడా మరి సేవ చేస్తున్నటువంటి నాగబాబు అయితే మాత్రం సమర్థుడు అనే విధంగా ఆలోచన చేస్తున్నట్లు ఉంది. అలాగే మెగా బ్రదర్స్ ఇద్దరు కూడా సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఆ సినిమా ఇండస్ట్రీ ఉన్నటువంటి నిర్మాతలు అవ్వచ్చు, లేకపోతే నటులు అవ్వచ్చు, వాళ్ళందరితో కూడా ఒక సత్సంబంధాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఆలోచన అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ ఎఫ్టీసీ చైర్మన్ అయితే మాత్రం నాగబాబుకి సూటబుల్ అనే విధంగా అందరూ ఆలోచనలు సమాలోచనలు జరిగిన అదేవిధంగా ప్రతిపాదనలు కూడా పంపినట్టు తెలుస్తుంది. మరి ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో మరి నాగబాబుకి సముచిత స్థానం కల్పిస్తారా, లేకపోతే ఒక పక్క గతంలో అనుకున్నట్టుగా టీటీడీ చైర్మన్ అవ్వచ్చు, లేకపోతే కా కాపు కార్పొరేషన్ చైర్మన్ అవ్వచ్చు, ఇవన్నీ కా అంటే ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ ఎఫ్డీసీ అయితే మాత్రం ఆయనకు అనుభవం ఉన్నటువంటి నేపథ్యంలో ఒక పక్క జనసేన పార్టీకే మంత్రి పదవి ఉండటం, అలాగే ఎఫ్డీసీ కూడా అదే పార్టీకి ఉంటే కొంచెం అనుసంధానంగా ఉండేటటువంటి అవకాశం ఉంటాయి. ఎటువంటి అరమేరికలు లేకుండా అటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఒక అవగాహన ఉన్నటువంటి నేపథ్యంలో నాగబాబుకే ఈ యొక్క పదవి ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. మరి ఈ నామినేటెడ్ పోస్టులో ఏ ఆ ఎఫ్డీసీ చైర్మన్ పదవి తగ్గిద్దా తగ్గదా అనేది మనం వేచి చూడాలా. ఒక పక్క పవన్ కళ్యాణ్ కూడా ఆమోద ముద్ర వేస్తేనే ఎఫ్డీసీకి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. మరి రాజ్యసభ అని చెప్పేసి గతంలో కూడా ఊహాగానాల నేపథ్యంలో నాగబాబుకి అయితే మాత్రం ఎఫ్డీసీఏ కరెక్ట్ అయినటువంటి నామినేటెడ్ పోస్ట్ అని చెప్పేసి చాలామంది సినిమా ఇండస్ట్రీ వర్గాలు కూడా చెప్తున్న నేపథ్యంలో అటు సినిమా ఇండస్ట్రీకి, జనసేన పార్టీకి, మరోపక్క కూటమి ప్రభుత్వానికి కూడా ఒక సంధానకర్తగా నాగబాబు అయితేనే కరెక్ట్ పర్సన్ అనే విధంగా చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఎన్డీఏ అక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో మనం చూద్దాం.